హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటో తెలుసా? మన చాలామంది ఎన్నో ఇబ్బందులు పడి ఎంతో కష్టపడి మన బాలయ్య బాబు సినిమా ఎన్ని రోజుల్లో ఎదురు చూసిన అఖండ 2 ఎన్నో అనివార్య కారణాల వల్ల ఒక 1 వీక్ డిలే అయింది. డిలే అయ్యి లేట్గా రిలీజ్ అయినప్పటికీ సినిమా మీద ఉన్న అంచనాలు సేమ్ అలాగే కంటిన్యూ అయ్యాయి అనమాట. డిసెంబర్ 12th cinema release అయిన రోజు నుంచి ప్రీమియర్ షో నుంచి ఈ రోజు వరకు మీరు అప్డేట్స్ మన ఛానల్లో చూస్తూనే వచ్చారు. ఇవాళ నేను ఎందుకు ఈ వ్లాగ్ చేస్తున్నానంటే ఈ 1 వీక్ కలెక్షన్స్ కాడి నుంచి అప్డేట్ లేదనమాట. సో రీసెంట్గా నిన్న వచ్చిన అప్డేట్ ఏంటంటే ఆల్మోస్ట్ చాలామంది ఏమన్నారంటే సినిమా మీద నెగిటివ్ ప్రచారం అయితే జరిగింది. అయినప్పటికీ ఈ మధ్య కాలంలో ఒక పెద్ద హీరో సినిమాలకి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ సినిమా అయితే మాత్రం సెకండ్ వీక్ కూడా సక్సెస్ఫుల్గా రన్ అయితే జరుగుతుంది. సో ఆల్మోస్ట్ సినీ ఇండస్ట్రీ లెక్కల ప్రకారం అయితే చాలామంది 50 to 60% losses వస్తాయని అని అన్నారు. ప్రజెంట్ అయితే మాత్రం 90% దగ్గర రీచ్ అయిందనమాట కలెక్షన్స్ అయితే మాత్రం. తొందరలోనే అన్ని అనుకూలాలు అన్నీ మంచి ఆ శివయ్య దయ వల్ల బ్రేక్ ఈవెన్ కూడా అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవతార్ సినిమా రిలీజ్ అయినప్పటికీ అవతార్ సినిమా ఎటువంటి ప్రభావం చూపించలేకపోయింది మన తెలుగు ఇండస్ట్రీ మీద. సో దాని ప్రభావం వల్ల కూడా బాలయ్య బాబు గారి సినిమా కొంచెం కలెక్షన్స్ అయితే భారీగానే ఊపందుకున్నాయని చెప్పుకోవచ్చు. లాస్ట్ ఫ్రైడే మిడ్ షోస్ నుంచి అనమాట, సాటర్డే సండే ఫాలోడ్ బై అలాగే క్రిస్మస్ కూడా రేపటి నుంచి క్రిస్మస్ హాలిడేస్ పిల్లలందరికీ. సో అందరూ ఇంకా సెలవుల్లో అందరూ చూస్తుంటారు. చాలా గొప్ప విషయం ఏంటంటే మన చిలుకూరు బాలాజీ టెంపుల్కి సంబంధించిన స్వామివారు కూడా సినిమా చూడడం జరిగింది. ఆయన అయితే చాలా గొప్పగా చెప్పారు సినిమా గురించి, మన సనాతన ధర్మం అంటే ఏంటి, ఈ ధర్మాన్ని గురించి బోయపాటి గారు బాలయ్య గారు ఎంత బాగా చెప్పారు కదా. మీరు రివ్యూస్ చూసి అయితే మాత్రం సినిమాకి వెళ్ళకండి, దయచేసి రండి. ఇటువంటి ఈ 2026లో ఇట్లాంటి సినిమా రావడం చాలా అరుదుగా ఉంటుంది. మన హిందూ ధర్మాన్ని మనమే చూసుకోకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరు వచ్చి చూస్తారండి? మనమే కదా సపోర్ట్ చేయాలి. హిందూ ధర్మం అంటే ఏంది, సనాతన ధర్మం అంటే ఏంది, అసలు మన రామాయణం ఏంది, భాగవతం ఏంది, ఇవన్నీ విషయాలు చాలా క్లుప్తంగా ఎంతో గొప్పగా చిత్రీకరణ అయితే చేయడం జరిగిందనమాట బోయపాటి శ్రీను గారు. హ్యాట్స్ ఆఫ్ సార్ బోయపాటి గారు. మీకు ఫస్ట్ టైము చూసినప్పుడు సినిమా అంత ఇంపాక్ట్ కొంతమందికి ఇవ్వకపోయి ఉండొచ్చు, బట్ ఆ సినిమాలోని అర్థాన్ని అర్థం చేసుకునే వాళ్ళకే తెలుస్తుంది ఆ గొప్పతనం అంటే. సినిమా ఎంత ప్రతి పాయింట్ ఆ సినిమాలో ఎంత బాగా క్యాచ్ చేశాడు డైరెక్టర్ గారు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. గొప్ప గొప్ప మన స్వాములు స్వామీజీలు చాలామంది చూశారు. వాళ్ళందరూ కూడా సినిమా గురించి ఎంతో గొప్పగా మాట్లాడడం జరిగింది. అలాగే క్రిస్మస్ సెలవులు వచ్చేసాయి కాబట్టి జనవరి రాజాసాబు సినిమా వచ్చేంత వరకు థియేటర్స్లో మన అఖండ సినిమాకైతే మాత్రం థియేటర్లు బాగా ఉన్నాయి, మెండుగా ఉన్నాయి. అలాగే సినిమా కూడా లాంగ్ రన్ అయితే మీరు చూసుకోవచ్చు. మన బాలయ్య గారి సినిమాలు అన్నీ కూడా ఎప్పుడు లాంగ్ రన్‌లోనే ఉంటాయన్నమాట. ఇయర్స్ ఇయర్స్ కూడా నడిచిన రోజులు ఉన్నాయి. చాలామంది ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, మన బాలయ్య బాబు సినిమా పడిపోద్ది, ఫస్ట్ డే నుంచి నెగిటివ్ టాక్ తీసుకొచ్చావు, సినిమా ముందుకెళ్ళదని అనుకున్నారు. కానీ శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు కదా, ఆ శివయ్య ఆశీస్సుల వల్ల ఏమో కానీ ఆ సినిమా అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో పుంజుకుందని చెప్పుకోవచ్చు. సెకండ్ వీక్లో అయితే మాత్రం హ్యూజ్ కలెక్షన్స్ అయితే వసూలు చేసిందనమాట. 50 to 60% లాస్లో ఉన్న సినిమా ఏకదాటిగా 90% అయితే రికవరీ అయితే చేయడం జరిగింది. అది తొందరలోనే ఆ శివయ్య చలవ వల్ల సినిమా కూడా బ్రేక్ ఈవెన్ కూడా సాధించగలుగుతుంది అని నాకైతే చాలా నమ్మకంగా ఉంది. ఎందుకంటే సినిమాలో కంటెంట్ అంత బలం ఉందన్నమాట. ఎక్కడ కూడా సినిమా బాగలేదు అని చెప్పేదానికి ఎటువంటి సన్నివేశం కూడా లింకు లేకుండా అయితే ఏమీ చేయలేదు డైరెక్టర్ గారు. సినిమాలో క్లుప్తంగా ఈ ప్రతి ఒక్క సీను కూడా ప్రతి ఒక్క దానికి లింకు చాలా పెట్టారనమాట. భగవంతుడు తల్లికి, అలాగే తల్లికి కొడుక్కి, అలాగే కొడుక్కి కూతురికి, అలాగే అఘోరాకి క్యారెక్టరు ఎందువల్ల ఆ పాపను కాపాడాల్సి వచ్చింది, అసలు మన భారతదేశం గొప్పతనం ఏంటి అనేది పలు దేశాలు కూడా తెలియజేయగలిగే సినిమా ఇది. సో నిజంగానే మీరందరూ క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి పిల్లలతో ఫ్యామిలీతో సరదాగా వెళ్ళి సినిమాని చూసి మన పిల్లలకు కూడా చూపించి మన హిందూ ధర్మం అంటే ఇదిరా, మన సనాతన ధర్మం అంటే ఇదిరా అని తెలియజేయండి. కాబట్టి మన ధర్మం కూడా ఎప్పుడు బతికే ఉంటుంది. ఇలాంటి సినిమాలు మనం బతికించగలిగితే మన హిందూ ధర్మం, సనాతన ధర్మం యొక్క వాల్యూస్ కూడా మనం కోల్పోకుండా ఉండేదానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి సినిమా చూడండి. తొందరలోనే మన సినిమా బ్రేక్ ఈవెన్ అయితే కూడా సాధించాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ ఐదారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై బాలయ్య, బాయ్ బాయ్. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో వస్తున్నంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlogs signing off.